తన సొంత నియోజకవర్గంలో నాలుగు రోజుల పర్యటనలో భాగంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున జనం హాజరయ్యారు. అయితే చుట్టుపక్కల నాలుగు రాయలసీమ జిల్లాల నుంచి కూడా కార్యకర్తలు, ఆయన అభిమానులు హాజరైనట్లుగా అయితే తెలుస్తూ ఉంది. సో జనం విపరీతంగా వచ్చేసరికి తోపులాటలు, ఒకరి మీద ఒకరు పడడాలు, ఒకరి చెయ్యి చెయ్యి బెనికింది అని చెప్పి తోపులాటలు, తీవ్ర ఉద్రిక్తత, చివరికి పోలీసులు లాఠీ చార్జీ చేసే పరిస్థితి వచ్చింది. పోలీసులు లాఠీ చార్జీ చేసి చెదరగొట్టారు. ఆ ఆ స్థాయిలో జనం వచ్చారు, ఆ మాయన జనం వచ్చారు. తర్వాత పోలీసులు ఒక పెద్ద రూఫ్ అనేది అడ్డపెట్టి, ఒక రోప్ రోప్ అనేది ఒకటి అడ్డ అడ్డం పెట్టేసి ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని కంటిన్యూ చేయించారు. సరే, ఇక్కడ బై డిఫాల్ట్గా జగన్ వ్యతిరేక మీడియా, తెలుగుదేశం పార్టీ మీడియా, దాని మీద ఒకరి స్టైల్ ఎవరి స్టైల్ వాళ్ళ విషయం చింపితే ఉంటే, టీటీడీ చైర్మన్ వాళ్ళ ఛానల్ ఏమో కార్యకర్తలు తిరగబడ్డారు అని చెప్పి వాళ్ళు రాసుకుంటూ పోతారు. ఎప్పుడన్నా ఒకే స్క్రిప్ట్ వాళ్ళది. ఇంక వారాంత పలుకుల వాళ్ళదైతే అది వాళ్ళది ఇంకో రకమైన స్క్రిప్ట్. నిన్న అసలు జనం రాలేదంట జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికో వెళ్తే, తాతిరెడ్డిపల్లి కోదండరాముని విగ్రహావిష్కరణ కార్యక్రమానికి వెళ్ళారు కదా, వాళ్ళ జనం కాదు అసలు ఆ అంత భారీ స్థాయిలో జనం వస్తే నేషనల్ మీడియా కూడా విజువల్ చూపించింది, వీళ్ళకేమో జనం రాలేదంట. జనం రాలేదని ఈరోజు జగన్ చుట్టుపక్కల జిల్లాల నుంచి రప్పించారట. అందుకని విపరీతమైన జనము, పోలీసులు లాఠీ చార్జ్ చేసే వరకు పోయింది. జగన్ సీరియస్ అయ్యారు కాబట్టి వాళ్ళ పార్టీ నాయకులు తెప్పించారట. సో మొత్తం మీద జనం వచ్చారని అయితే వాళ్ళైతే కనీసం ఈ విధంగానైనా అంగీకరిస్తున్నారు. సరే, వీళ్ళ ఏడుపులు కాసేపు పక్కన పెడితే జగన్ ఎక్కడికి వెళ్ళినా భారీగా జనం వస్తారన్నది నిజం, ఆయన మాస్ లీడర్ అన్నది నిజం. And apart from this all, అసలు ఈ స్థాయిలో జనం ఏమంటారు ప్రజా దర్బార్ అని పెట్టి ఈ స్థాయిలో ఎందుకు వచ్చారు? ఏవైనా సమస్యలు పరిష్కారం జగన్ చేయిస్తాడని వచ్చారా అని అంటే, నన్ను అడిగితే వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం కోసం ఇంకేదో కాదు, జగన్తో ఒక పలకరింపు కోసం. మాస్ లీడరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన బలానికి దూరంగా ఉన్నారు జగన్ గారు. జనంలో ఉండడం తన బలం, దూరంగా ఉన్నారు. సో ఇప్పుడు మళ్ళీ జనంలోకి వస్తూ ఉన్నారు. కనీసం జగన్మోహన్ రెడ్డి గారి ఒక పలకరింపు కోసం, దగ్గర నుంచి చూడడం కోసమే ఇంత జనం వచ్చారు అని చెప్పి నేనైతే అనుకుంటూ ఉన్నా. ఈ తోపులాటలు, లాఠీ చార్జీల వరకు ఇది ఇది ఈ పరిస్థితి రావడానికి సమస్యలో పరిష్కారమో మరొకటో మరొకటి అని చెప్పి నేను బాగా నేను అనుకుంటలేదు. సరే, వాళ్ళు ఉన్న సమస్యలు ఏదంటే జగన్ గారి దృష్టికి తీసుకెళ్తారు, ఆయన దృష్టిలో కొన్ని సమస్యలు పెడితే పెడతారు, నేను కాదంటలేదు. అవి ఇమ్మీడియట్గా ఆయన పరిష్కారం చేయిస్తారని చెప్పి ఆశతో కాదు, జగన్ను దగ్గరగా కాసింత పలకరించడన్నా పలకరిద్దాం, లేదంటే జగన్ పలకరింపుకు జగన్ చూపు కన్నా నోచుకుంటాం అని చెప్పి ఎగబడ్డట్లున్నారు. అందుకే పరిస్థితి ఇంతవరకు లాఠీచార్జి వరకు వచ్చింది. ఈ స్థాయిలో జనం రావడానికి కారణం కూడా అదే అనుకుంటూ ఉన్నా. ఏదైతే ఏం కానీ విపరీతమైన జనం అబ్బా స్వామి.